పెట్టబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇప్పుడు ఈ యొక్క గణేషుని 1954 నుంచి శంకరయ్య గారు ఫ్రీడమ్ ఫైటరు, అసలు బాలగంగాధర్ పిలుపు ప్రకారము ఒక్క అడుగు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
ఆ, ఓకే ఓకే
అట్లా చేసుకుంటా చేసుకుంటా 2094లో మా పెద్దనాయన శంకరయ్య అని ఆ చనిపోయిన తర్వాత మా నాన్నగారు సుదర్శన్, మొత్తం ఆర్గనైజ్ మొత్తం మాది.
ఓకే.
ఆయన ఏం చేయాలంటే 2022లో చనిపోయిన తర్వాత మా తమ్ముడు స్టార్ట్ చేయడం జరిగింది, రాజ్ కుమార్ అని. అట్లా ఇప్పటిదాకా దగ్గర దగ్గర 71 సంవత్సరం నుంచి.
ఈసారి ఎన్ని ఫీట్లు పెడతారు సార్ మన గణేషుని?
ఈ సంవత్సరము 71 అడుగు, 71 సంవత్సరము 69 అడుగుల వినాయకుని తయారు చేయడం జరుగుతుంది.
ఆ, ఆ, ఓకే ఓకే Okay okay.
Okay sir.
ఇది కంప్లీట్ కానీ ఇంకెన్ని రోజులు పడుతుంది సార్?
ఇప్పుడు వచ్చే 27 తారీఖు గణేష్ చతుర్థి పండుగ.
ఓకే ఓకే.
నీకు ఇప్పుడు 20 తారీఖు లోపల కంప్లీట్ పెయింట్తో సహా మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
పరదా ఎందుకు వేసినట్టు సార్?
ఈ పరద ఏంటంటే భారీ వర్ష సూచనలు ఉన్నాయి.
ఆ!
అది మట్టి వినాయకుడు చేస్తున్నాం కాబట్టి ఆ మట్టి మళ్ళీ వర్షం పడి మట్టి మళ్ళీ ఇదవుతుందని డ్యామేజ్ కాకుండా ఖరాబ్ కాకుండా ఈ పరద
ఓకే ఓకే. డ్యామేజ్ కాకుండా.
అంటే అంటే ఇప్పుడు మొత్తం టోటల్లీ మట్టి వినాయకుడా?
వేసేయడం జరుగుతుంది.
అంటే మేము హ్మ్.
టోటల్ మట్టి వినాయకుడు అంటే 2 సంవత్సరాలు, రెండు సంవత్సరాలు అంటే మూడో సంవత్సరం నుంచి మా నాన్నగారు గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్ వాళ్ళు గవర్నమెంట్ మట్టి వినాయకుడిని చేస్తే బాగుంటుందని చెప్పి మా నాన్నగారిని
ఆ!
ఓకే
కోరితే మా నాన్నగారు ఏం చేశారంటే మట్టి వినాయకుని నెక్స్ట్ ఇయర్ నుంచి మట్టి వినాయకుని తయారు చేస్తామని చెప్పడం జరిగింది.
ఓకే ఓకే.
ఆ!
ఆ తర్వాత మట్టి వినాయకుడు రెండు, ఇది మూడో సంవత్సరం అంతే మట్టి వినాయకుని చేయడం.
ఆహా! మట్టి వినాయకుడు ఏందంటే ఎక్కువ శాతం పర్రెలు తిడతా ఉంటది. అట్లా అంటే ఎక్కువ శాతం పగుల్లో వస్తా ఉంటది.
లే అదంతేముండదు.
ఆహా!
దీంట్లో ఏంటంటే మట్టి పౌడర్ ఉంటుంది.
ఆ! ఆ!
మట్టి పౌడరు ప్లస్ వరి పొట్టు, గడ్డి, ఇంకా మన సుత్లి పొట్టు, ఆ మూడు మిక్సింగ్ చేసి మనం పిడిక ఉంటుంది కదా,
ఆ! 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 ఆ!
ఆ,
ఆవు పిడిక వేస్తాం కదా, అట్లా తయారు చేసి దీనికి మొత్తము కబుర్త జాలి ఐరన్లో వెల్డింగ్ చేసి కబుర్త జాలి ఫిట్ చేసి దాని మీద పిడికలాగా అంటబెట్టి ఇది రూపం
హ్మ్.
ఓకే ఓకే ఓకే.
తయారు చేస్తారు.
డ్యామేజ్ కాదు.
సార్ ఇంకొక విషయం సార్. మట్టి వినాయకుడు వల్ల లాభాలేంది?
ఇప్పుడు మట్టి వినాయకుడు ఇంకోటి ఏంటంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కూడా కలుషితం ఏం కాదు.
ఓకే
ఆ!
ఆల్రెడీ అందులో ఎంతో వాటర్ అంతా బాగుండదు.
హ్మ్.
అయితే ఏంటంటే ఇక్కడ మనకు దగ్గర ఉంది కాబట్టి ఏదైనా కానీ మనకు ఇది ఏమంటారు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేస్తే కూడా దాన్ని ఫిల్టర్ అవుతుంది వాటర్, దానివల్ల ఖరాబ్ ఏం లేదు.
ఓకే ఓకే.
ఆల్రెడీ ఖరాబ్ ఉంటే వాటరు.
ఆ!
కాకపోతే గవర్నమెంట్ మనకు ఎట్లా అంటే మట్టి వినాయకుడిని తయారు చేయాలి అని చెప్పినందుకు మనం మన ఒక్క వినాయకుని దిక్కించి వేరే వాళ్ళంతా మట్టి వినాయకుడినే చేయాలి తయారు చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే.
హ్మ్.
అయితే దాంట్లో ఏంటంటే ఇప్పుడు మట్టి వినాయకుడిని మనం వేసినాం అనుకోండి, దాంట్లో ఏం పొల్యూషన్ ఏమి ఉండదు, కరిగిపోతుంది. ఇప్పుడు నీళ్ళలో మట్టి ఎట్లనైనా ఉంటుంది కదా, దాన్ని మామూలుగా నీళ్ళలో వేసి ఇప్పుడు ఒక ముద్ద చేసి నువ్వు మట్టిలో 2 నిమిషాలు కరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళది ఏంటంటే నిమజ్జనం మట్టి వినాయకుని చేస్తే తొందరగా ఏమంటారు మెల్ట్ అయిపోతుంది కాబట్టి అట్లా వాళ్ళు మట్టి వినాయకుడిని పర్యావరణం కూడా అంటే కలుషితం దానివల్ల కూడా వాతావరణం కూడా అన్ని కలుపుకొని చేసి మట్టి వినాయకుని చేస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరగడం వల్ల మట్టి వినాయకుడిని తయారు చేయడం జరిగింది.
ఓకే. ఓకే. ఆ!
ఓకే సార్, సూపర్ సార్.
ఈసారి
మీరు కాకపోతే ఏమిటిదంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న గణపతి అనేది చాలా ప్రత్యేకత ఉన్నది. ఇండియాలోనే కాకుండా వరల్డ్లో మాత్రం చాలా మంది ఇక్కడికి వస్తారు. ఏ ప్రత్యేకత ఏమిటిదంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ గణపతి ముందు స్టార్ట్ చేసిర్రు కదా, స్టార్ట్ చేసిన వ్యక్తి మీకు ఏమవుతాడు?
ఇప్పుడు ఈ యొక్క వినాయకుడిని శంకరయ్య గారు మా పెద్దనాయన అవుతారు, స్వాతంత్ర సమరయోధులు, Freedom Fighter.
ఆహా! okay.
ఈ యొక్క వినాయక ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా మా పెద్దనాయనే కట్టించింది. ఏదో గుడికి ఉండే, ఆ గుడికి ఉండి ఓడిపోయినందువల్ల ఆ వర్క్ ఆగిపోయింది అనమాట. యాక్చువల్లీ వేరే గుడి ఉండే ఇక్కడ.
ఆహా!
అయితే ఇక్కడ ఏంటంటే ఈ లోపల ఇక్కడ రూమ్ ఉంది ఒకటి, నేను చూపెడతా. ఒక్క అడుగు నుంచి స్టార్ట్ చేశాను. ఆ ఒక్క అడుగు నుంచి మళ్ళీ అట్లా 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 ఈ ముంగటికి వచ్చింది, ఈ బిల్డింగ్ మధ్యలోకి వచ్చింది.
ఆహా! ఓకే.
ఓకే
మధ్యలో నుంచి ఇంకా అడుగు అడుగు నుంచి ఈ వరకు వచ్చింది ఈ వినాయకుడు. అంటే ఈడ ఎట్లుంటుందంటే ప్రతి ఒక్కళ్ళు ఈడ వచ్చి ఏ కోరికలు కోరినా, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, జాబ్ లేని వాళ్ళకి జాబు, చదువు లేని వాళ్ళకి చదువు కానీ ఏ విషయంలో ఈ భగవంతుడు ఏంటంటే ఏ బుక్స్ మనం ఫస్ట్ పూజ చేయాలంటే ఈ వినాయకునికే పూజ చేస్తాం.
ఓకే
అవునవును.
అట్లాంటిది ఏ బుక్స్ కానీ చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ దేవుని కాళ్ళ కాడ పూజ చేసి అది తీసుకపోతే మంచిగా అవుతుందని, చదువులు లేని వాళ్ళకు మంచి చదువుతారు పిల్లలు, అన్ని విధాలా భగవంతుని కోరుకొని మంచి చేస్తే మంచి అవుతుంది.
సార్, ఇక్కడ పనిచేసే లేబర్స్ ఏమైనా బయట రాష్ట్రం నుంచి వాళ్ళ మన వాళ్ళేనా?
ఇప్పుడు ఈ యొక్క వినాయకుని మొత్తం ప్రపంచంలో మొత్తం మనదే పెద్ద.
ఆ, ఆ,
ఇక్కడ ఇక్కడ ఇంత పెద్దది ఏం లేదు. వేరే దగ్గర ఎక్కడ పెట్టినా చేసినా అక్కడనే నీళ్లు పోసి పైప్తోని కరిగిస్తారు అనమాట.
ఆ, ఆ.
ఇక్కడ ఏంటంటే మనము ఈ 10 రోజులు నిమజ్జనం అయ్యింది, ఇలా పూజలు అయినాక నిమజ్జనం హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు.
ఇప్పుడు మీ ఇక్కడ తయారీ మన గణేషుని తయారు చేసే లేబర్ ఉంటారు కదా! వాళ్ళు ఇక్కడోళ్ళా బయట రాష్ట్రం నుంచి వచ్చిర్రా?
ఇప్పుడు ఈ వినాయకుని తయారు చేసే వాళ్ళు రాజేందర్ అని ఆర్టిస్టు, ఇంకా ఒరిస్సా ఆయన పేరు మాకు జోగారావు అని వాళ్ళ
ఆ! ఆహా! వాళ్ళ బృందం.
వర్కర్స్, మద్రాస్ అతను, ఇంకా వేరే లేబర్ ఇక్కడ కొంతమంది ఇక్కడ
ఉమ్, ఉమ్.
ఆహా! ఓకే.
లోకల్ వాళ్ళంతా కలిపి అన్ని కలిపి 150-200 మంది కలిపి ఈ వినాయకుడిని తయారు చేయడం జరిగింది.
ఇప్పుడు మనకు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది సార్?
అన్నా
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది ఇది?
ఇది 3 నెలల ముందు కదా, మొన్న జూన్ 6 తారీఖు కర్ర పూజ చేయడం జరుగుతుంది.
ఆహా!
ఫస్ట్ ఈ కర్ర పూజ చేయడం తర్వాత నువ్వు ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
కంప్లీట్గా ఈ యొక్క 3 నెలలు ఈ వినాయకునికి పండుగకు నీకు 10 రోజుల ముందుగానే రెడీ అయిపోతుంది.
ఖైరతాబాద్ గణపతి లడ్డు ప్రత్యేకత ఏంటి?
అంటే తాపేశ్వరం నుంచి మల్లిబాబు అనే అతను వాళ్ళ పాపకు మొక్కుకున్నారనమాట.
ఓకే.
ఆమె ఎంత బరువు ఉందో అట్లా అంత బరువు లడ్డు తెచ్చి పెడుతుండే.
ఉమ్,
పెడుతుంటే ఏమైందంటే ఒక సంవత్సరం ఏమైందంటే అంత లడ్డు గురించి పెద్ద లాఠీ చార్జ్ అయింది.
ఆ,
అంటే సగము భక్తులకు పనిచేసినాక ఆయన ఏం చేస్తారు, సగం తీసుకొని పోతారు.
ఆ,
ఆ లడ్డు కూడా ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళకి కావాలా అది ఇది అనేసి ఒకసారి పక్కకు తీసి పెడితే ఈ 10 రోజుల పండుగ వేరు, ఆ లడ్డు గురించి అలాగా లొల్లి.
ఆ,
ఉమ్.
అరే,
అందు గురించి ఏం చేసాము, లడ్డు అయితే మానేసాం. ఎవరైతే ఇష్టం ఉంటే వాళ్ళు లడ్డు తెచ్చుకుంటారు, ఆడనే పూజ చేసుకుంటారు. లాస్ట్ కొద్దిగా వంచిన తర్వాత వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు.
అయితే ఈసారి
అంటే ఇప్పుడు పెద్ద లడ్డు పెడుతుండ్రు కదా, ఈసారి పెట్టరా?
ఈసారి ఏంటంటే వేరే వాళ్ళు ఉన్నారు, ఇంకో వాళ్ళు.
ఆ, ఆ,
వాళ్ళు ఇంతకుముందు ఎవరైతే మల్లిబాబు అన్నాడు కదా తాపేశ్వరము, ఆయన లడ్డు తెచ్చి పెడుతుండే.
ఆ, ఆ,
అయితే వాళ్ళు ఏంటంటే చిన్న లడ్డు తెచ్చి ఇక్కడ పెట్టేసి పూజ చేయగానే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు.
ఉమ్,
ఇంకొక అతను కూడా ఉంటాడు, వాళ్ళ పేరు మా తమ్మునికి తెలుసు.
ఉమ్.
వాళ్ళు కూడా అట్లనే పెద్ద లడ్డు తెచ్చేస్తారు. ఎంత భక్తులకు ఇక్కడనే లైన్ లోనే పనిచేసి మిగతా వాళ్ళు ఏమున్నది వాళ్ళు తీసేసుకొని వెళ్ళిపోతారు.
ఇక్కడ సౌకర్యాలు ఈసారి ఎట్లా చేస్తున్నారు?
ఈ లడ్డు పెడితే అంత కొట్లాటలు, దీనికి
అదే బస్సులు అటు ఇటు కొట్లాటలా.
ఇక్కడ ఇక్కడ భద్రతా సిబ్బంది కానీ భక్తులకు సౌకర్యాలు ఎట్లా ఉంటాయి?
లాఠీ చార్జ్ అయింది. అందు గురించి లడ్డు బంద్ చేసి. ఇప్పుడు ఈ యొక్క వినాయకునికి పోలీసు వాళ్ళు ఫస్ట్, పోలీసు వాళ్ళు, she team, ladies police, మన ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు, వాటర్ వర్క్స్ వాళ్ళు అందరు కలిపి ప్రతి ఒక్క సంత చేస్తారు.
okay okay.
ఏ ప్రాబ్లం ఉండదు ఇక్కడ, అంత జాగ్రత్త బందోబస్తు. ఈ దొంగతనాలను కానీ ఏది కానీ వాళ్ళు మంచిగా కోఆపరేషన్ చేసి మంచిగా బందోబస్తు చేస్తారు.
టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
ఉండండి.
ఫస్ట్ మెయిన్ ఏంటంటే
ఎక్కువ చూడరు, ఎక్కువ ఎక్కువ చూడరు.
ఓకే.
పోలీసు వాళ్ళు మంచి బందోబస్తు చేసి 10 రోజులు ఇక్కడ అంతా ఇక్కడనే ఉండి నైట్ అంటే మొత్తం సివిల్లో ఉంటారు.
బంద్ చేస్తున్నారు కదా నైట్.
సివిల్లో ఉండి చేసి అంతా కలిసి ఆ పోలీసు వాళ్ళంతా బందోబస్తు మంచిగా చేస్తారు.
దర్శనము ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటది?
ఇప్పుడు ఈ దర్శనం అనేది టైం ఉండదు.
ఆ,
పొద్దున 6 గంటలకు 5 గంటల నుంచే పబ్లిక్ వస్తూనే ఉంటారు. మళ్ళా రాత్రి 12 1 గంటకు వస్తూనే ఉంటారు కంటిన్యూ.
ఆ, నైట్. ఆ, ఆహా,
దీనికి ఏంటంటే లాస్ట్ 12 1 గంట ఏంటంటే దీనికి పరదేశం అని చెప్తారు.
ఉమ్,
అంటే వాళ్ళు కూడా రెస్ట్ తీసుకోవాలి కదా, అట్లా అని బంద్ చేయమని చెప్తే పరదేశిస్తాం మేము.
ఉమ్. ఓకే ఓకే, thank you అండి, thank you so much.
Shankaraiah గారు స్వతంత్ర సమరయోధులు. ఆయన ఒక్క అడుగు నుంచి స్టార్ట్ చేశారు వినాయకుని. దాని తర్వాత 94లో చనిపోయిన తర్వాత మా నాన్నగారు సుదర్శన్ గారు ఈ యొక్క వినాయకుని తయారు చేయడం జరిగింది. దాని తర్వాత 2022లో చనిపోయిన తర్వాత మా తమ్ముడు రాజ్ కుమార్ ఒక అడుగు నుంచి స్టార్ట్ చేశారు దీన్ని.
ఓకే అండి.